Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ దైవాశీస్సులు, శుభాకాంక్షలు. ఈరోజు మన నంద్యాల జిల్లాలో బనగానపల్లి నియోజకవర్గంలో ఉన్నాం. మరి దేవుని దాసులు అలాగే ఆ ప్రభుదాసాయి గారి యొక్క స్థలంలో ఈ స్థలాన్ని దేవుని కృపతో గౌరవ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గారు అన్ని మతాలను గౌరవిస్తూ, అన్ని మతాలను ప్రేమిస్తూ, అందరినీ సమపాలులో పరిపాలన చేస్తూ వారి నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి పనులు చేశారు. దానిలో భాగంగా అన్ని మతాల పెద్దలను గౌరవించిన రీతిగా ఈరోజు ఈ స్థలాన్ని వారు ప్రభుదాసాయి గారికి ఇవ్వటం చాలా సంతోషం. ఈ స్థలాన్ని దేవునికి ప్రతిష్ఠిస్తున్నాం. వారు సొంతానికి కాదు, యథార్థంగా దేవునికి ఇచ్చిన స్థలాన్ని దేవునికే చేయాలని ఉన్నతమైన మనసుతో వారు ఈరోజు ఈ స్థల ప్రతిష్ఠ కార్యక్రమానికి ఆహ్వానించారు. మరి ఈ కార్యక్రమానికి Christian Joint Action Committee CJAC జాతీయ అధ్యక్షుడిగా మీ Reverend Bishop Doctor Joshua Daniel చేగుడని నేను, Christian Joint Action Committee CJAC జాతీయ ఉపాధ్యక్షులు రెవరెండ్ చింతాడ ఆనందపాలు గారు, అలాగే Christian Joint Action Committee CJAC Nandyal జిల్లా అధ్యక్షులు రెవరెండ్ మాథ్యూ శ్రీనివాసయ్య గారు, మరి Christian Joint Action Committee CJAC Banaganapalli నాయకులు మరి శాంతి సాగరయ్య గారు, మరి స్థానిక పాస్టర్ గారు, తమ్ముడు యవనస్తులు డేవిడ్ తమ్ముడు ఉన్నారు. మేమందరం కలిసి ఈ స్థలాన్ని ప్రతిష్ఠ చేయబోతున్నాం. మీరు కూడా ప్రార్థన చేయండి. ఇక్కడ గొప్ప మందిరం కట్టబడాలి, వేల ఆత్మలు రావాలి, ఈ ప్రాంతం రక్షింపబడాలి, దేవుని నామ మహిమార్థమే జరగాలి. కాబట్టి మీరందరూ ప్రార్థన చేస్తారని పాస్టర్ ప్రభుదాస్ గారి తరపున, వారి సంఘం తరపున, సిజేసి తరపున కోరుతున్న. వారు మా సిజేసిలో కూడా వారు బనగానపల్లి మండలంలో సభ్యులుగా ఉన్నారు. మాకు చాలా సంతోషం. దేవుడు Christian Joint Action Committee సిజేసిలో ఉన్న దైవజనుల్ని వారందరి యూనిటీలో వారిని కలుగు చేసి గొప్ప మేలు చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ కార్యక్రమం పురస్కరించుకొని ఆది కాండము 28వ అధ్యాయము 12వ వచనం నుండి 18వ వచనం వరకు చదువుతారు.
దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండ గ్రంథము 28వ అధ్యాయము 12వ వచనం నుంచి 18వ వచనం వరకు చదువుకుందాం. అప్పుడు అతడు ఒక కల కనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నుండి నిలుపబడి ఉండెను. దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచుండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును ఇస్సాకు దేవుడునైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చేదనన్ను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలెనగును. నీవు పడమట తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు.
ఆమేన్.
భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతాన మూలముగాను ఆశీర్వదించబడును.
ఆమేన్.
ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, ఇది నాకు తెలియకపోయినను భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు. యాకోబు లేచి తను తలగడగా చేసుకుని రాతిని తీసి దానిని స్తంభముగా నిలిపి దానిని కొన మీద నూనె పోసెను. దేవుడి మాటలు దీవించునుగా.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్ర, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్ర, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్ర, స్తుతి, స్తోత్రం. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, మహాగణుడా, అద్వితీయ దేవుడా, పరలోకపు రారాజా, మా సైన్యములకు అధిపతి, మా హృదయాన్ని ఏలే రారాజా, సర్వభూమికి రాజా, ఈ ప్రాంతాన్ని ఎన్నుకున్నందుకు స్తోత్రాలయ్యా, ఈ స్థలాన్ని ఎన్నుకున్నందుకు స్తోత్రాలయ్యా. ఈ స్థలంలోనికి మీరు దిగిరండి అయ్యా, మీ పరలోక సన్నిధితో దిగిరయ్యా. ఆనాడు ఎలీషాన్ని కాపాడటానికి పరలోకం నుండి దిగొచ్చావు కదా, ఇక్కడ దిగిరా నాయనా.
దేవాలయం పరిశుద్ధుల అనురాగ నిలయం.
ఇక్కడ దిగొచ్చినందుకు వందనాలు, నీ పరలోక సైన్యంతో వచ్చినందుకు వందనాలు. మొదట మీరు సంచారం చేశారు ప్రభువా, మీ దూతలు సంచారం చేసే ఈ స్థలాన్ని మీరు కోరుకున్నారు.
దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం, దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం.
ఈ స్థలం మీద మీరు కనుదృష్టి ఉంచినందుకు స్తోత్రాలయ్యా. మీ సన్నిధిలో నిలబెట్టినందుకు స్తోత్రాలు ప్రభువా. ప్రభువా, మేము మానవ మాత్రమేనయ్యా, మా ధైర్యము మా భరోసా మీరే.
దేవాలయం పరిశుద్ధుల అనురాగ నిలయం.
మీరే ఈ స్థలాన్ని ప్రతిష్ఠించండి, మా హస్తాలు మీరు బలపరచండి, మా హస్తాలు మీ హస్తాలకు మార్చండి. ఈ తైలాన్ని ప్రభువా ఆనాడు యాకోబు పోసిన తైలాభిషేకంగా మార్చండి ప్రభువా.
దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం, దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం.
మీ సన్నిధిని దించండి, మీ అభిషేకాన్ని దించండి ప్రభు, మీ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభు, పరిశుద్ధపరచండి ఈ స్థలాన్ని. సమస్త అంధకార చీకటి దైవ పవిత్రాత్మ దుష్ట చేతబడు సాతాను శక్తులను, చెల్లంగి శక్తులను నజరేయుడైన యేసులో బంధించేస్తున్నాం, కాల్చి వేస్తున్నాం నాయన. ఈ ప్రతిష్ఠించిన తోడని అవి కాలిపోవును గాక, మాడిపోవును గాక, పారిపోవును గాక. ఇదిగో ఈ స్థలంలోకి ఎవరు వచ్చినా విడుదల, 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 సమాధానం, శాంతి, నెమ్మది కలుగును గాక యేసు నామములో. గొప్ప సంతోష ఆనందం కలుగును గాక, గొప్ప ఆత్మీయతలోకి వచ్చును గాక.
ఈ స్థలంలో ప్రభువా మీరు అడుగు పెట్టినప్పుడు ప్రభువా గొప్ప విడుదల అందరికి ప్రభువా, ఈ ప్రాంతానికి రక్షణ, ఆశీర్వాదం, దీవెన, ఏ స్థితిలో ఉండా నెమ్మది, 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 నెమ్మది యేసు నామములో కలుగును గాక. ఆకర్షణ, పరిశుద్ధాత్మ ఆకర్షణ, పరిశుద్ధాత్మ ప్రభావం, పరిశుద్ధాత్మ సన్నిధి పొంగి పొర్లును గాక, పొంగి పొర్లును గాక. ఆకాశ మేఘాకాశంలో నివసించిన దేవా నీ సన్నిధి కాంతి ప్రకాశించును గాక. కృప చూపించు, దయ చూపించమని ఇదిగో ఈ స్థలాన్ని మీ పని కొరకు ప్రతిష్ఠిస్తుండగా బలహీనమైన మమ్మల్ని మీ బలంతో నింపి మీరే ఈ తైలాన్ని మీ రక్తాభిషేక తైలముగా, మీ ప్రభావ అభిషేక తైలముగా, దావీదు మీద పోసిన తైలముగా ప్రభువా మా గడ్డాల మీదుగా కారి అంగీల వరకు అంచు వరకు తడిచే ప్రవహించే తైలముగా మార్చి గొప్ప కార్యం అయ్యా, గొప్ప కార్యం.
స్తుతి ధ్యాసగా, త్యాగమే శ్వాసగా, స్తుతి ధ్యాసగా, త్యాగమే శ్వాసగా, అపురూప బంధాల సౌధముగా, అనువనువు పులకించే మధురిమగా, అపురూప బంధాల సౌధముగా, అనువనువు పులకించే మధురిమగా, మర్మాల నిధిగా ప్రవహించే జీవనదిగా, మర్మాల నిధిగా ప్రవహించే జీవనదిగా, ఎండిన బ్రతుకుల జీవింపజేసే దేవాలయం ఈ దేవాలయం, దేవాలయం ఈ దేవాలయం.
ఒక్కడైనా యాకోబు 12 గోత్రాలు ఇచ్చావు కదా, ఆ నుంచి లక్షల కోట్ల మంది తెచ్చావు కదయ్యా, ఆ నుంచి ప్రభు అనేక మంది మమ్మల్ని రక్షించావు కదా. జరుగునుగాక యేసు నామములో, జరుగునుగాక యేసు నామములో. నీ దాసుని కుటుంబం ఇది మొదలు వర్ధిల్లును గాక. ఇదిగో ఎదురయ్యే ఆటంకాలు బంధిస్తున్నా, పో ఆటంకాలు యేసు నామములో. అవరోధం తొలగిపోవును గాక యేసు నామములో. మందిరం త్వరగా కట్టబడును గాక, ఇల్లు కట్టబడును గాక, సమస్తం సమకూర్చబడును గాక, ఏది కొదువు లేకుండా ఉండును గాక, పరలోక ధన నిధి నీ ద్వారాలు తెరవబడును గాక, అనేక మంది వచ్చును గాక, వచ్చి గుప్పిని ఇప్పుదురు గాక యేసు నామములో. కృపాక్షేమాలకు మమ్మల్ని అప్పచెప్పు. స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపించు. నజరేయుడైన యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామంలో ఈ స్థలాన్ని దేవుని మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్నాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, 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 యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. హల్లెలూయా. దేవునికి మహిమ.
దేవాలయం పరిశుద్ధులనురాగ నిలయం, దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం, దేవదేవుడు మనకిచ్చే ఆశ్రయం.